ఒక్కటే అంటే మన మనీ ఇప్పుడు అదొక్కటే తప్పితే చాలా బాగుందండి, చెప్తున్నాను కదా నేను.
నువ్వు ఆ మధ్య మీకు మోషన్ అవ్వలేదని అన్నారు కదా!
మరి మీరు ఇచ్చిన తర్వాత మీరు
అయినప్పుడు నేను ఏదో అది మొత్తం మీద ఆ మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది కదండీ!
అవుతుందండి. అవుతుందండి.
చెప్పినట్టు చేయడం వల్ల.
ఆ! ఆ!
మొత్తం మీద ఇప్పుడు మీరేదో ఆళ్ళకి చెప్పారు కదండీ! ఒక మాట చెప్పండి మీరు హైదరాబాదు.
ఏది? హైదరాబాద్‌లోను 5,000 మంది ఫుడ్ వాడినోళ్ళు వచ్చారు.
ఆ!
చాలామంది. అందరూ 150 కేజీలు ఇలాగ ఉన్నోళ్ళు అందరూ ఆ 100కి 90కి వచ్చేసినోళ్ళు అందరూను.
ఆ!
అవునవును.
అది. అందరూ న్యూట్రిషన్ ఫుడ్ వాడినోళ్ళే.
జబ్బులు తగ్గిన వాళ్ళందరినీ కళ్ళతో చూసొచ్చారు.
ఏండి?
జబ్బులు తగ్గిన వాళ్ళందరినీ కళ్ళతో చూసొచ్చారు.
అందరూ వచ్చారు. అందరూ హెల్తీగా ఉంది. డ్యాన్సులు, పరిగెట్టడం.
అది.
ఓ 85,000 85 సంవత్సరాల ముసలోడు గెంతాడమ్మా స్టేజ్ మీద.
ఆ! చూడండి.
అతనికి ఒక కిడ్నీ లేదు.
ఆ!
ఒక కిడ్నీ వాళ్ళ ఆవిడకి ఇచ్చాడు.
ఆ!
కుర్రోళ్ళలాగా పరిగెడుతున్నాడు, కుర్రోళ్ళలాగా గెంతుతున్నాడు. మరీ ఇది అయిపోయాడు అన్నమాట. అలాగే ఎంతమంది ఒక 5, 6 వచ్చారు ముసలోళ్ళే.
హ్మ్.
85 సంవత్సరాల ముసలోడు కూడా వచ్చాడు.
ఆ!
ఆయన కూడా హెల్తీగా ఉన్నాడు.
అలాగా ఏంటి నాకు తెలియపెడుతానండి, ఒకవేళ ఈ షేక్ తీసుకోకున్నా ఓన్లీ అంబలి తాగి మధ్యాహ్నం అలా తింటే అలా వెయిట్ తగ్గమండి.
అంటే ఇప్పుడు మీరు తాగే అంబల్లో బలం ఉందా అమ్మా? పోషకాలు ఉన్నాయమ్మా?
ఆ! ఉన్నాయండి.
లేకే కదా మీరు ఇన్నాళ్ళు పెట్టి వాడుకొని మీరు 11ను ఈ యొక్క 3 కేజీలు 14 కేజీలు బరువు తగ్గారంటే అది చిన్న మాట కాదు కదండీ.
అంతే కదండీ.
ఇప్పుడు అది మీరు వాడారు కాబట్టి 111కి మీరు ఉండాల్సింది 50 కేజీలు, 61 కేజీ ఎక్కువ ఉంది.
110 అవునండి. హ్మ్.
అదే మీరు వాడారు కాబట్టి సరిపోయింది. లేకపోతే మోకాళ్ళ నొప్పులు, చిప్పలు అరిగిపోతున్నాయండి ఎంతమందికో, గుండె జబ్బులు వచ్చి చచ్చిపోతున్నారండి ఎంతమందో.
ఆ! మోకాళ్ళు ఇదిగో హ్మ్.
మరి అవన్నీ కూడా మీకు
వెయిట్ షుగర్ తగ్గింది కదమ్మా నీకు?
ఆ! షుగర్ మాత్రం 350 బంగొచ్చిందండి. ఎళ్ళిన తర్వాత 150కొచ్చిందండి. చూడండి అసలు సింపుల్‌గా ఉన్నాయి.
మరి అంతే కదా! ఇంత బాగా మరి ఇంత బాగా మీకు పనిచేసినప్పుడు 2 పూటలు తాగేది ఒక పూటైనా మీరు తాగాలి జీవితాంతం అనుకోని కూడా మీరు ఆశతో ఉన్నారు.
ఆ! ఉన్నాను ఆ దేవుడు కరుణిస్తే మరి చెప్తున్నాను కదండీ.
అదే ఆశతో ఉండండి. భగవంతుడు.
అలాగే తీసుకుంటారు మళ్ళీ దేవుడు.
<laughs>